నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి ఆ, మేకల ధరలు అనేటివి ఎంత ఉన్నాయో ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేకలు ఎంత రేట్లో ఉన్నాయి అనేటివి. అన్న, ఏం చెప్తున్నావు రేటు?
ఏం చెప్తలేం పో.
మీవి కాదా?
అయ్యో.
అతడు వ్యాపారస్తుడు వ్యాపారస్తుడు కాబట్టి ఏం చెప్తలేము అంటుండు రేటు. ఇప్పుడు మేకలు కూడా చాలా డల్గా వచ్చినాయి మార్కెట్కి. పెద్దగా అయితే హెవీగా అయితే ఏం రాలేదు, చాలా తక్కువ వచ్చినాయి. ఈరోజు మార్కెట్ మొత్తం డల్గానే ఉంది. అంటే అన్ని పొట్టేళ్ళు కానీ మేకలు కానీ చాలా తక్కువ వచ్చినాయి. ఏం చెప్తున్నావు తమ్ముడు?
రెండు లక్షల ఇరవై వేలు.
అన్ని కలిసే రెండు లక్షల ఇరవై వేలు. ఎన్ని ఉన్నాయి మొత్తం? ముప్పై రెండు మేకలు, పిల్లలు
పిల్లలు అన్ని కలిపి ముప్పై రెండు.
మొత్తం పిల్లలతో కలిసి ముప్పై రెండు వేలు. ప్రిపేర్ మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇక్కడ కూడా ఉన్నాయి. ఏం చెప్తున్నావు పెద్దనేవి? నలభై చెప్పిన. నలభై. ఒకటి వచ్చేసి పదివేలు దాకా చెప్తున్నాడు. నలభై వేలు చెప్తున్నాడు. మేక వచ్చేసి నలభై వేలు అంట. నలభై వేలు అంటే పెబ్బేరు మార్కెట్లో.
అడుగుతాము.
పెద్ద సైజులో మేకలు ఇవి. ఏం చెప్తున్నా రేటు?
జత ముప్పై వేలు చెప్తున్నా.
జత ముప్పై వేలు. ఇవి వచ్చేసి జత ముప్పై వేలు అంటే ఒకటి పదిహేను వేలు దాకా చెప్తుండ్రు. కానీ మేకలు అయితే మేకలు అయితే గట్టిగా ఉన్నాయి. మేకలు అయితే గట్టిగా ఉన్నాయి. ఒకటి పదిహేను వేలు దాకా చెప్తున్నారు.
నేను ఏడంట.
ఏం చెప్తున్నా రేటు?
ఇరవై రెండానా? ఇరవై ఆరు వేలు చెప్పిన.
అన్నా, ఏం చెప్తున్నావు రేటు? ఇవి ఏం చెప్తున్నావు రేటు?
ఎనిమిదిన్నర ఒకటి చెప్పినా.
ఎనిమిదిన్నర. ఎనిమిది వేల ఐదు వందల దాకా చెప్తుంది ఇది ఒక్క మేక వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందలు పెబ్బేరు మార్కెట్లో. ఎవరన్నా? ఎవరు?
గత్తాలు.
గద్వాల్. గద్వాల్ నుంచి వచ్చింది. ఏం చెప్తున్నావు తమ్ముడు?
జత తొమ్మిదిన్నర.
జత తొమ్మిదిన్నర. జత తొమ్మిదిన్నర, తొమ్మిది వేల ఐదు వందలు అంట జత. ఎవరు?
ఒలికేపాడు.
కొల్కేపాడు. కొల్కేపాడు నుంచి వచ్చింది పెబ్బేరు మార్కెట్కి అయితే. ఇక్కడ వచ్చేసి ఇక్కడ వ్యాపారస్తులు ఉంటారు. ఎక్కువ మొత్తంలో తెస్తారు కాబట్టి వీళ్ళు వ్యాపారస్తులు.
పెద్ద సైజు మేకలు. ఏం చెప్తున్నా రేటు? రేట్ ఏం చెప్తున్నా?
పదకొండు వేలు చెప్పు.
ఒకటా? ఒకటి పదకొండు వేలు దాకా చెప్తాను. ఒకటి పదకొండు వేలు. వ్యాపారం అయితే జరుగుతుంది. అన్న ఏం చెప్తున్నావు రేటు?
ఇది పదహారు కడుతున్నారు.
జోడియా?
జోడి.
జోడి పదహారు వేలు అంటే ఒకటి ఎనిమిది వేలు దాకా.
ఒకటి ఎనిమిది వేలు.
ఎవరు?
కర్నూలు.
కర్నూలు నుంచి వచ్చిందా? కర్నూలు నుంచి వచ్చిందంట వీళ్ళు వ్యాపారస్తులు. ఒకటి ఎనిమిది వేలు దాకా అడుగుతున్నట. జోడి పదహారు వేలు, ఎనిమిది వేలు దాకా అడుగుతున్నాను చెప్తున్నా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి. అన్న ఏం చెప్తుండ్రు రేటు? రేట్ ఏం చెప్తుండ్రు? ఎవరు ఆయన? ఓకే, వచ్చేసి ఏం చెప్తున్నా అనేది ఒకసారి అడుగుదాం. ఇవి వీళ్ళంటే కూలోళ్ళు లేక, ఇప్పుడు వీళ్ళు కూలోళ్ళు లేకుంటారు. అన్న ఏం చెప్తుండ్రు రేటు?
చెప్పు సార్.
రేటు
పద్దెనిమిది వేలతో చెప్తున్నాం సార్.
పద్దెనిమిది వేలు.
ఆ జోడి జోడి.
ఒకటా జోడియా? జోడి పద్దెనిమిది వేలు అంటే ఒకటి తొమ్మిది వేలు దాకా చెప్తున్నా. ఒకటి తొమ్మిది వేలు దాకా చెప్తుండ్రు. ఇవి జోడి పద్దెనిమిది వేలు అంటే ఇవి. ఎవరన్నా?
మరి అక్కడ కోడుమూరు,
కోడుమూరు. జిల్లా ఏది వస్తుంది? కర్నూలు.
కర్నూలు.
కర్నూలు జిల్లా. కర్నూలు జిల్లా కోడుమూరు నుంచి వచ్చింది వీళ్ళు మార్కెట్కి.
ఈ మేకలు ఇస్తారా పట్టుకునేలకు? మీ దాంట్లో పట్టిక ఎన్ని కొంట
పెద్ద పెద్ద సైజు మేకలు ఇవి. సార్
నీవు ఇప్పుడు సినుకులుగానే పడతానంటే నువ్వు అసలు మళ్ళీ రేటే కూడా ఉండదు.
ఏం చెప్తున్నా రేటు?
ఇరవై ఆరు చెప్పిన.
జోడియా? జోడి ఇరవై ఆరు వేలు అంట. జోడి ఇరవై ఆరు వేలు అంటే ఒకటి పదమూడు వేలు దాకా పడుతుంది. జోడి ఇరవై ఆరు వేలు అంట. పదమూడు వేలు దాకా మార్కెట్ వ్యాపారం అయితే నడుస్తుంది. ఇంకా గిట్టుబాటు అయితే అవ్వట్లేదు. నెక్స్ట్ మినిమం ఇవి కూడా పదమూడు వేల కన్నా పదమూడు వేల కన్నా ఎక్కువ అయితే లేదు. అన్న ఏం చెప్తున్నారు రేటు?
ఇక పదహైదున్నర వరకు వచ్చింది. పదహైదున్నర వరకు పదహారు వేలు చెప్తున్నారు.
ఓకే, వ్యాపారం జరుగుతుంది కదా, వ్యాపారం అయితే అవుతుంది. పదహారు వేలు అంటుండట, ఐదు వందల కాడ అయితే వ్యాపారం అయితే అయితే బంద్ అవుతుంది. వ్యాపారం అయితే నడుస్తుంది. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే.